రెండవ సమూయేలు 9వ అధ్యాయంలో 6వ వచనం చదవండి. సౌలు కుమారుడైన యోనాతానునకు పుట్టిన మెఫీబోషెతు దావీదునొద్దకు వచ్చి సాగిలపడి నమస్కారం చేయగా దావీదు మెఫీబోషెతు అని అతన్ని పిలిచినప్పుడు అతడు చిత్తము, నీ దాసుడనైన నేనున్నాననెను. దావీదు గనపరిచాడు అనుకుంటున్నారేమో కానీ దేవుడు గనపరచిందే, దేవుడు ఆశీర్వదించిందే, మానవుడు ఆశీర్వదిస్తే మానవుడు గనపరిస్తే తక్కువే. దావీదు మఫీబోషెతుకి ఇచ్చినటువంటి మెఫీబోషెతు తండ్రి అయిన యోనాతానుతోటి వాళ్ళ తాత అయినటువంటి మెఫీబోషెతు తాత అయినటువంటి సౌలుతోటి ప్రమాణం చేస్తాడు. మొదటి సమూయేలు 20 అధ్యాయంలో, మొదటి సమూయేలు 24 అధ్యాయంలో మెఫీబోషెతు యొక్క తండ్రితోనూ వాళ్ళ తాతతోనూ దావీదు ప్రమాణం చేస్తాడు. నీ కుటుంబంలో వారిని నేను ఉపకారం చేస్తాను, వాళ్ళకి హాని తలపెట్టననే ఒక ప్రమాణం చేస్తాడనమాట. ఆ తండ్రి కొడుకులు ఈ మనవడు గురించి కానీ దేని గురించి అయినా కానీ ప్రమాణం తీసుకుంటారు. దావీదు ఒక్కడుగా ఉన్నప్పుడు ఒక దినం రానే వచ్చి దావీదు ప్రయోజకుడవుతాడు, రాజ్యం పరిపాలన చేస్తుంటాడు. అప్పుడు తను కృతజ్ఞత దేవుని పట్ల మానవుని పట్ల కలిగి ఉంటాడు కనుక ఇచ్చిన మాట మరవకుండా, చేసిన ప్రమాణం నుండి తొలగకుండా, తన నేచర్ అనమాట అది. అట్లాంటి స్వభావం కలిగిన వాడు ఎవరంటే దావీదు గనక సౌలు కుటుంబంలో ఎవరైనా ఉన్నారా నేను ఉపకారం చేయటానికని ఎంక్వైరీ తీసి ఎక్కడో లోదిబారులో మాకీరు ఇంట మెఫీబోషెతు అనేటటువంటి యోనాతాను కొడుకు సౌలు మనవడున్నాడు, అతను కుంటి కాళ్ళ గలవాడు. మరి అతను ఉన్నాడు అనగానే అతను పిలిపిస్తారు వెంటనే సేవకులు పంపించి దావీదు దగ్గరకు. దావీదు అప్పుడు అంటాడనమాట, ఇక నువ్వు ఎల్లకాలం ఎట్లా ఉంటావు, సంతోషం అనుభవించు, నా భోజనం బల్ల దగ్గర ఏం చేస్తావు నువ్వు, ఇక నువ్వెప్పుడు నా భోజనం బల్ల దగ్గరనే నా ఇంట్లో ఒకటిగా, అంటే అక్కడ విషయం అనమాట, భోంచేయి, నిన్ను బాగా చూసుకుంటాను, ఎందుకంటే మీ తండ్రికి మాట ఇచ్చా, మీ నాన్నకి మాట ఇచ్చా, అది సంగతి. ఇక్కడ విషయం అర్థం అవడానికి చెప్తున్నాను. దాని ప్రకారము ఇతను సంతోషిస్తాడు. ఉపకారం చూపేవాడు తన కొడుకులో ఒక కొడుకులో చూసుకునే అవసరం లేదు, అవునా కాదా? ఉపకారం చూపేవాడు తనకేదో ఉద్యోగము ఇచ్చి ఆ ఉద్యోగానికి జీతం ఇవ్వచ్చు. ఉపకారం చూపే దావీదు ఒక పెన్షన్ లాంటిది, కాళ్ళు పనిచే కుంటివాడు గనక ఏదో నెలకింతని గ్రాసు ఎక్కడో తనకు దూరాన్ని ఒక గృహంలో పెట్టి పోషణ జరిగించవచ్చు. కానీ నా ఇంటిలో నా భోజన బల్ల దగ్గర కూర్చో అన్నాడంటే ఆ దేవుడిచ్చిన ఘనత తెలుసా మీకు? ఆ దేవుడు అలా ఘనపరిచాడనమాట. దావీదు చేస్తే ఘనత పొందుకున్నాడు. దావీదు గుర్తుపెట్టుకొని అతన్ని పిలిపించి తన భోజనం బల్ల దగ్గర భోజనం చేసి ఆధిక్యత ఇచ్చాడు కనుక దావీదే ఘనపరిచాడు అనుకోవటం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే దావీదు ఉపకారం చూపి ఏదో ఒకటి చేయొచ్చు, పిలిపించి తన జీవిత గ్రాసం నెలకింతనివ్వచ్చు. కానీ తన భోజనం బల్ల దగ్గర కూర్చోబెట్టుకుంటున్నాడంటే తన వారితో సమానంగా, ఉదాహరణ తన కొడుకులు ఉన్నారనుకో, తన కొడుకులతో సమానంగా చూసుకునే స్థాయి ఇచ్చాడంటే ఆ ఘనత ఇచ్చింది, రాజుగారితో కూర్చునే ఘనత ఇచ్చింది ఎవరు? మెఫీబోషెతుకి దేవుడే. కనుక దేవుడు తనను ఘనపరచటానికి గల కారణం ఏంటి? 5 విషయాలు ఉన్నాయి. మొట్టమొదట మనం చదివిన విషయంలో వచనంలో చూస్తే 9:6లో దావీదు దగ్గరకు పిలువబడినప్పుడు మెఫీబోషెతు యొక్క మాటల సంభాషణ ఎట్లా ఉందో తెలిసిన దేవుడు ఘనపరిచే విధంగా ఉంది. ఎట్లా ఉంది చూడండి ఒకసారి 6వ వచనంలో దావీదు పిలిచినప్పుడు మెఫీబోషెతు అంటాడు, దావీదు దగ్గరకు వచ్చి సాగిలపడి నమస్కారం చేసి అంటున్నాడు దావీదుతో, చిత్తము నీ దాసుడనైన నేను ఉన్నానెను, అందుకు దావీదు నువ్వు భయపడవద్దు, ఇక అంతే, నీ దాసుడనైనా నేనున్నాను అన్నాడు అన్నమాట. అంటే అట్లా అంటూ కూడా ఎట్లున్నాడంటే భయపడుతూ ఉన్నాడు అన్నమాట. ఇప్పుడు తన ఘనపరచబడటానికి అక్కడ ఒక కారణం ఉంది. 5 విషయాల్లో మొట్టమొదటి విషయం సామెతల పుస్తకము 29లో 23వ వచనం చదువుదాం. చదవండి అందరూ. ఎవని గర్వము వానిని తగ్గించును, వినయ మనస్కుడు ఘనత నొందును. ఇప్పుడు చెప్తారా, ఈ మెఫీబోషెతు దావీదు భోజనం బల్ల దగ్గర కూర్చొని భోంచేసే ఘనత వచ్చిందంటే దావీదులో ఉన్న మనసు ఏంటి? వినయ మనస్సు. వినయ మనస్సు గలవాడిని దేవుడు అడవిలో ఉన్న తీసుకొచ్చి ఘనత ఇస్తాడు, నడి సముద్రంలో ఉన్న తీసుకొచ్చి ఘనత ఇస్తాడు. వినయ మనసున్నటువంటి వ్యక్తిని దేవుడు ఎక్కడో కొండలపైన పర్వతాలపైన ఎక్కడో ఒక మూల ఎక్కడో గూడు కట్టుకొని పక్షిలాగున్నా కానీ ఎవరు పట్టించుకోకపోయినా కానీ దేవుడు తీసుకొచ్చి ఏం చేస్తాడంటే ఘనత ఇస్తాడు దేవుడు. ఎందుచేతంటే అలా మెఫీబోషెతు ఘనపరచబడటానికి కారణం మొట్టమొదటి విషయం, ఎలాంటి వాడితను? వినయ మనస్సు కలిగిన వాడు అన్నమాట. వినయ మనసు అంటే ఏంటి? దానికి పైన ఉంది కదా, దానికి వ్యతిరేకం. వినయ మనస్సు అంటే ఏంటి?
ఎవని గర్వము వానిని తగ్గించును. క్రిందే ఉందంటే హెచ్చించబడటం అంటే ఘనపరచబడటం. గర్వించే మనిషి ఏ రోజు ఘనత పొందడు. అది ఏ రోజైనా సరే అది మంచి కాదు అసలు. అది నిగర్వి ఈ మెఫీబోషెతు, గర్వం లేనటువంటి వాడు. చిత్తము అన్నాడు, నీ దాసుడనైనా నేను ఉన్నానంటున్నాడు. వెంటనే తనలో భయం కనపడుతుంది, స్వామి భయం కనపడుతుంది, దైవ భయం కనపడుతుంది అన్నమాట. అదే సామెతలు 22:4 ఉంటుంది. ఏమో తెలుసా? యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము. చూడండి, చదవండి ఆ వచనాన్ని. వినయమునకు ప్రతిఫలము, తర్వాత ఐశ్వర్యము ఘనతయు జీవమును దాని వలన కలుగును. తెలిసిన ఆ వినయం వలన ఏం కలిగిందంటే ఘనత పొందుకున్నాడు ఇతను. మళ్ళా సామెతలు 15 చివరి వచనం చూడండి. సామెతలు 15 చివరి వచనంలో ఆ చివరి లైన్, ఆ అధ్యాయానికి చివరి లైన్, ఘనతకు ముందేముంటుంది? అది. ఒక మనిషి ఘనపరచబడాలంటే ఏ వ్యక్తిని ఏ వ్యక్తి ఘనపరచలేడు, ఘనపరిచాడు అంటే అది తాత్కాలికం, అది శాశ్వతం కాదు. ఘనత ఉంది అంటే, నిలబడిందంటే ఘనత అది దేవుని బట్టి కలిగేది. అది ఎలా కలిగిద్దంటే ఆ ఘనతకు ముందు ఏముంటుంది మనిషి దగ్గర? వినయం. మీరు చూడండి, దావీదుతో సంభాషించేటటువంటి సందర్భమంతా మెఫీబోషెతు దగ్గర వినయమే కనపడిద్ది. ఇతను సంభాషిస్తాడు. రెండో సమయంలో 19వ అధ్యాయంలో కూడా సంభాషిస్తుంటాడు. చూస్తుంటే దావీదు మాట్లాడే మాటలకు అవి మెఫీబోషెతుకి ప్రతికూలంగా ఉంటాయి. దావీదు మాట్లాడే మాటలకు మెఫీబోషెతుకి ఎట్లా ఉంటాయి? ప్రతికూలంగా ఉన్న తన మాట్లాడే మాటలు ఎట్లుంటుందంటే వినయంగా మాట్లాడతాడు. ఈరోజు నువ్వైనా నేనైనా ప్రభుని నమ్మామని చెప్పుకోవటం కాదు, ఒట్టి ఒట్టిగా ఏ పరిస్థితి వచ్చినప్పటికీ వినయం అంటే గర్వం లేనటువంటి తత్వం నీలో నాలో ఉండాలి. తప్పకుండా వాళ్ళు ఏమవుతారు? ఘనత దేవుని ద్వారా పొందుతారు, తప్పకుండా పొందుతారు. గర్వం ఉందంటే వినయం ఉండదు, వినయం ఉంటే గర్వము లేనట్టు. ఎప్పుడు దాకా వినయం ఉండాలి? ఎప్పుడు దాకా గర్వం ఉండకూడదు? ఎప్పుడు మనం ఎప్పుడు ఘనపరచబడాలని ప్రభు దృష్టికి ఆయనకి ఇష్టం. అలా ఎప్పుడు ఘనత మనం కలిగి ఉండాలంటే ఎప్పుడు ఎట్లా ఉండాలి? నిగర్వంగా ఉండాలి, అంటే గర్వం లేని వాళ్ళంగా ఉండాలి, వినయం కలిగి ఉండాలి. ఆ వినయం తీసుకెళ్ళి ఏం చేసిందంటే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండటానికి ప్రతిఫలం అది. దేవుని పట్ల భయభక్తులు తీసుకొచ్చుద్ది అన్నమాట. ఇంకా ఇంకా భయభక్తులు అనగా లేదా సత్ప్రవర్తన చూపించుద్ది అన్నమాట.
మంచి ప్రవర్తన కలిగి ఉంటారు వాళ్ళు. వాళ్ళే వినయంగా ఉండగలరు, వాళ్ళే ఘనత పొందగలరు. అందరు ఘనత పొందరు, కానీ అందరు ఘనత పొందాలని దేవుడు ఈ మాట చెప్తున్నాడు. ఏ ఒక్కరు తీసేసినట్టుగా సంఘంలో ఉండకూడదు. ఏ ఒక్కరు వీళ్ళు తక్కువ, వాళ్ళు నాకు ఎక్కువ అని దేవుడు పక్షపాతం చూపించడు. కనుక మొట్టమొదటి విషయము, మరి ఎక్కడో ఎక్కడో ఉన్నా కానీ అడ్రస్ కనుక్కొని మరి దావీదు తీసుకొచ్చి ఘనపరిచాడంటే దాని అర్థము దేవుడు ఘనపరిస్తే, దేవుడు ఆ స్థితి ఇచ్చితే దావీదు అట్లా ప్రేరేపించబడి వాడబడ్డాడు. లేకపోతే ఆయన ఎవరు ఎక్కడో ఉన్నాడు కుంటోడు అని ఎక్కడో వచ్చాడులే, ఏదో కొంచెం హెల్ప్ చేద్దాంలే అనుకునేవాడు. తనతో సమానంగా భోజనం చేసే బల్ల దగ్గర కూర్చోబెట్టాడు, దేవుడిచ్చిన ఘనతది. కనుక మొట్టమొదట మెఫీబోషెతు ఘనపరచబడటానికి కారణం మొట్టమొదట ఎలాంటి వాడు అతను? వినయ మనస్సు కలిగిన వాడు. అది నీకు నాకు ఉండాలని దేవుడు కోరుతున్నాడు. గర్వం పనికిరాదు. గర్వం మనల్ని హతం చేసింది. అది లో గర్వమైన బాహ్య గర్వమైన, బయటపడిన గర్వాలైన బయటపడే గర్వాలైన మనిషిని ఏం చేసింది అంటే కృంగదీసింది. దానివల్ల ఉపయోగం లేదు. దేవుడి ఘనత రాదు, నీకు ఘనత రాదు. కనుక మొట్టమొదట మెఫీబోషెతు ఘనపరచబడటానికి కారణం ఎలాంటి మనసు గలవాడు గుర్తుపెట్టుకోండి. ఈ మనసు మన అందరికి ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. మనందరం ఘనతలో ఉండాలని దేవుడు కోరేది. వినయ మనస్సు కలిగిన వాడు.